బాడిగ అయితే పడింది. రెండు బాడిగలు కొట్టిన నెలకి చాలా దారుణంగా అయితే ఉన్నాయి. రాజంపేటలో చాలా వరకు బండ్లు దండిగానే ఉన్నాయి. నాకైతే ఇది రెండో బాడిగ. ఈ రోజు బాడిగ వచ్చేసరికి ఇంకా పోతా పోతా మా అమ్మకి చెప్పిపోవాలా. వీడికి వచ్చేటప్పటికి టైము ఒకటిన్నర కావస్తుంది. మళ్ళా సినిమా పోవాలంటే వీళ్ళు. ఇదే పబ్జి హోటల్, అదో వీళ్ళే వచ్చింది. హాల్కి అయితే వచ్చేసిన. ఇప్పుడే సినిమా అయిపోయింది. బెల్లం టీ దగ్గరకు అయితే వచ్చినాము, బెల్లం టీ తాగినాము. ఇదేంది ట్వెల్వ్ డి మినీ థియేటర్ అంట. స్పెట్స్ ఇచ్చారు. Bye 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 bye. ఆ భయం ఏమో కానీ ఈ స్పెట్స్ అయితే నాకు కళ్ళు తిరుగుతున్నాయి నా స్వామి. ఆ ట్వెల్వ్ డీలో ఏం అంతగా ఏం లేదు కానీ ఈ బొమ్మలు అయితే భలే ఉంటాయి ఇక్కడ. మొత్తానికి ఇక్కడ కూడా అయిపోయింది. టైం ఏమో ఎనిమిదిన్నర ఈడే అయింది. ఇంటికి పోయేటప్పటికి పదేలే నాకు తెలిసి, ఇంకా రాలా ఇల్లు. నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఇప్పుడైతే బాడీకి అయితే పడింది. చాలా దారుణంగా అయితే ఉన్నాయి. అంటే నాకే కాదు, చాలామందికి ఇట్లే ఉంటుంది అనుకుంటా. ఎందుకంటే నెలలో రెండే రెండో, ఇది రెండో బాడిగా. ఒక మూడు వారాల ముందు, రెండు వారాల ముందు, మూడు వారాలు మూడు వారాలు అయిందిలే దగ్గర దగ్గర. ఇంక ఈ నెల లాస్ట్ ఇది. సో ఇది నెల లాస్ట్ అంటే ఇది నా ఇంక లాస్ట్ బాడిగ అనుకుంటా. రెండు బాడిగలు కొట్టిన నెలకి. అసలు ఇట్లా ఎత్తుకుంటే చాలా కష్టము, చాలా దారుణం పరిస్థితి. నాకే కాదు ప్రతి ఒక్కరికి అట్లే ఉంటుంది. ఎవరు పాత వాళ్ళు ఉంటారు కదా, పాత డ్రైవర్లు, అదే పాత ఓనర్లు ఉంటారు కదా, బండి ఓనర్లు. సో వాళ్ళకైతే ఉంటాయి అనుకుంటున్నా. వాళ్ళకి కూడా ఒక నెలకి ఒక పది పది లోపల ఉంటాయి అనుకుంటా బాడిగలు. రాజంపేటలో చాలా వరకు బండ్లు దండిగానే ఉన్నాయి. నాకైతే ఇది రెండో బాడిగ. సో ఈ కస్టమర్ని అయితే చూపిలేను, ఎందుకంటే ముందే చెప్పేశారు వాళ్ళు, మా వీడియో తీయకండి మీరు అని. మామూలుగా ఇంకా వాళ్ళని చూపించకుండా నా జర్నీ అయితే చూపిస్తా. ఈరోజు బాడికి వచ్చేసరికి మళ్ళా కడపకే. మా రాజంపేట లోకల్ అంతా బాడీలు ఎట్లుంటాయంటే కడప, కోడూరు, లేదంటే చెన్నై, ఇంతే. ఎక్కువ పెద్ద పెద్ద బాడిగలు అంటే నాకు కూడా ఇష్టమే లాంగ్ డ్రైవ్ పోవాలని, కానీ ఇంతవరకు ఏది పడలా. పడితే ఖచ్చితంగా అవి కూడా పెడతా వీడియో. ప్రస్తుతానికైతే కడప, కోడూరు, ఇట్లా రాయచోటి, లేదంటే పొద్దుటూరు, మైదుకూరు, పోతే బద్వేలు, పోరుమామిళ్ళ, ఇట్లా ఈలో ఇక్కడ జరుగుతాయి తప్ప హైదరాబాదు, బెంగళూరు, ఇట్లా కా ఇట్లా ఇంకా ఏమంటారు తమిళనాడు తక్కువ, అంటే ఎయిర్పోర్ట్కి పోతూ ఉంటాయి. సో అవేవి రాలా ఇంకా ఇంతవరకు మనకైతే. ప్రస్తుతానికైతే కడప, కోడూరు ఇట్లా అయితే వస్తున్నాయి. ఈ రోజే రెండు బాడీలు పడినాయి, కానీ ఫస్ట్ చెప్పిన వాళ్ళకే పోవాలి కాబట్టి సో కడపకైతే పోతున్నా ఇప్పుడు. ఇంకొక బాడీకి వచ్చి కోడూరుకి వచ్చింది. ఇంకా ఆ బాడీకి నేను నేను ఆల్రెడీ వేరే బాడీకి ఒప్పుకున్నాను అని చెప్పి ఆ బాడీకి అయితే డ్రాప్ అయిపోయినా. ఇప్పుడైతే కడప పోతున్నా. కస్టమర్ అయితే చూపిలేను. ఈరోజు నా పరిస్థితి ఎట్లా ఉంటుందో కూడా చూపిస్తా, లాస్ట్ వరకు అయితే చూసేయండి. సో ప్రజెంట్ ఇప్పుడే నేనైతే రెడీ అయినా, రెడీ బండి కూడా నీట్గా తుడుచుకున్నా. మనం బండి నీట్గా పెట్టుకోవాలి కాబట్టి కస్టమర్ మనల్ని అదే మనం ఎట్లా నీట్గా ఉంటాం బండి కూడా అంతే నీట్గా ఉండాలి బా. డ్రైవర్ ప్రతి ఒక్క డ్రైవర్ కూడా అయితే బండి నీట్గా పెట్టుకుంటారు. సో డ్రైవర్ కానీ ఓనర్ కానీ ఫస్ట్ బాడీగా పొద్దు పొద్దున్నే నీట్గా పెట్టుకొని మనం కూడా నీట్గా తయారయ్యి పోవాలన్నమాట. సో నేను కూడా రెడీ అయినా నీట్గా, బండి కూడా రెడీ అయింది నీట్గా. సో రిటర్న్ ఇంటికి వచ్చిన తర్వాత ఎట్లుంటుందో పరిస్థితి, నా పరిస్థితి బండి పరిస్థితి చూపిస్తా. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు పెట్రోల్ లేదు, అదే డీజిల్, సారీ పెట్రోల్ పెట్రోల్ కువైట్లో పెట్రోల్ పెట్రోల్ అని పెట్రోల్ అనే వస్తుంది నోట్లోకి. ప్రజెంట్ అయితే దీంట్లో డీజిల్ లేదు, డీజిల్ పట్టించుకోవాలా. డీజిల్ పట్టించుకొని డైరెక్ట్ కస్టమర్ ఇంటికాడికి అయితే పోవాలా. ఇంకా వాళ్ళు ఎన్ని గంటలకు వస్తారో తెలీదు. నన్ను అయితే పదకొండున్నర కల్లా బండి పెట్టమన్నారు. ఇప్పుడు పదకొండు పది అవుతుంది. ఇంకా నేను డీజిల్ పట్టించుకొని పోయేటప్పటికి పదకొండున్నర అయితే అవుతుంది. చాలా దారుణం అబ్బా బాడుగులు స్వామి. రెండు బాడుగులు అంటే నెలంతా కలిసి ఎంత దారుణం అంటే అంత దారుణం. ఇంకా పోతా పోతా మా అమ్మకి చెప్పిపోవాలా, మా మా పోయిస్తా కడపకి. ఆ కీర్తి ఆ కీర్తి వచ్చింది చూడు, అది మా అమ్మకి చెప్పేశానంటే ఆమె మళ్ళా యాడికి వినాడు యాడికి వినాడు అని ఆలోచిస్తూ ఉంటుంది. డీజిల్ అయితే ఒక వెయ్యి రూపాయలు పట్టిస్తాను నేను కడపకి. ఎందుకంటే కడప పోను రాను ఇంచుమించు ఒక ఏడు వందలు ఎనిమిది వందలు అవుతుంది. కానీ ఒక రెండు వందలు ఎక్స్ట్రా నేను పెట్టుకోవాలి, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ఎక్కడికైనా పోవాలన్నా కూడా డీజిల్ లేదు అని అనకూడదు. ఇక్కడ హెచ్పి పెట్రోల్ బంక్ అయితే ఉంది. ఎప్పుడు పట్టించినా ఏడే పట్టిస్తా, బైక్ కానీ కారుకు కానీ. హెచ్పి అయితే బాగుంటుందని అంటారు అందరూ. వెయ్యి రూపాయలు పడ్డా,
ఎంతకినా?
వెయ్యి వెయ్యి పడ్డా.
వెయ్యి రూపాయలకా?
ఏం డిస్ప్లే వెళ్ళిపోయింది?
అది పోయింది అటు పక్క పని చేస్తాను. నేను పొద్దున కూడా అనుకున్నా అన్న వచ్చాడు ఏమో వీడికి అనుకుంటా అని.
అవునా, బాగున్నావా?
బాగున్నానా?
ఓకే అయితే
ఆడ మొన్న ఆడ ఫోటో కూడా దిగినా. సరేనా?
సో అది దేవుని దయ వల్ల మన సబ్స్క్రైబర్లు ఆడంటే ఆడుంటారు, గుర్తుపడుతూ ఉంటారు అనమాట బాగా. సో పెట్రోల్ బంక్లో అబ్బాయి కూడా మన సబ్స్క్రైబరే అంట. సో ఇప్పుడు టైము పదకొండు పదహైదు అయింది. ఇంకా డైరెక్ట్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అడుగుతా, వాళ్ళని రిక్వెస్ట్ చేస్తా, చూపిస్తా మీ మొహాలని. ఇంకా కాదంటే ఏం చేయలేను. వాళ్ళు ఆల్రెడీ ఫోన్ చేయడం చేయడమే చెప్పేశారనమాట, మమ్మల్ని చూపించద్దు వీడియోలో అని. సో వాళ్ళకి ప్రాబ్లమో లేకపోతే యూట్యూబ్లో వాళ్ళు పడకూడదు అనుకుంటున్నారో లేదంటే ఏదో ఫ్యామిలీ ప్రాబ్లమో ఏదైనా ఉంటాయి సంథింగ్. సో మనం ఆల్రెడీ వీడియో తీస్తాం కదా, ఆల్రెడీ ఒక ఫస్ట్ బాడీకి ఒకటి అయితే పడినది, ఆ బాడీకి మనం వీడియో తీసినాము.
దాని మధ్యలో రెండు బాడీలు పోయినాయి కానీ అప్పుడు నేను పోలా, మా అన్న పోయినాడు అనమాట. మా అన్న మా అన్న తోలుకుంటా పోయినాడు. నేను పోయిన బాడీలు అయితే అదే ఫస్ట్ బాడిగా, ఇంకా ఇది రెండో బాడిగ అనుకోండి అంతే. ఇంకా ఈ బాడీకి మనం వాళ్ళని రివ్యూ అదే వాళ్ళ ఫేస్లో అయితే చూపించలేము. నా పరిస్థితి ఎట్లుంటుంది అది నేను మాత్రమే చూపిస్తా. వెయ్యి రూపాయలు డీజిల్ పట్టిస్తే హాఫ్ ట్యాంక్ వచ్చింది, అంటే ఆల్రెడీ ఉన్నింది, ఒక పాయింట్ కన్నా తక్కువ ఉన్నింది. ప్రజెంట్ అయితే హాఫ్ ట్యాంక్ అయితే ఉన్నది. చూద్దాం రిటర్న్ వచ్చిన తర్వాత ఎంత ఉంటుందో. కస్టమర్ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసిన. వాళ్ళు చెప్పింది పదకొండున్నరకి, పదకొండున్నర మనం టైం మెయింటైన్ చేస్తాము. సో టయానికి మనం వాళ్ళు చెప్పిన టయానికి కరెక్ట్గా ఉంటాం అనమాట. ఒక పది నిమిషాలు అటో ఇటో కానీ కానీ ముందే ఉంటాను నేను, ముందు జాగ్రత్తగా. కానీ పదకొండు ఇరవై ఐదుకే వచ్చేసిన వాళ్ళ ఇంటి దగ్గరికి. ఇంకో విషయం ఏంటంటే అంటే చాలామంది అనుకుంటూ ఉంటారు, అన్నారు కూడా కామెంట్లలో, నువ్వు ఎంతసేపు టూర్లు తిరుగుతూ ఉంటే నీకు బాడుగలు ఏడ తగులుతాయని. నేను ఓన్లీ లోకల్లో ఉండే బాడుగలు కొడదాం అనుకుంటున్నా, అంటే నాకు తెలిసిన వాళ్ళది. నాది రెండు చూసుకోవాలన్నమాట, దీన్ని యూట్యూబ్ చూసుకోవాలా, దాన్ని చూసుకోవాలా. యూట్యూబ్లో కూడా నేను తిరిగి వీడియోలు పెట్టాలను, అంటే ట్రావెలింగ్ అంటే ఇష్టం నాకు. ప్రస్తుతానికి ఏపీ తిరుగుతున్నా, మన ఆంధ్ర తిరుగుతున్నా, ఆంధ్రాలో ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయని చూద్దామని చెప్పి తిరుగుతున్నా, మీ అందరికి కూడా చూపిస్తున్నా. అంటే నాకు ఏదన్నా నేను ఖాళీగా ఉన్నప్పుడు నాకు బాడీకి పడితే బాడీకి దొరుకుందామని కూడా బండి తెచ్చుకుంది కూడా అందుకే. సో బాడీ ఖాళీగా ఉన్నప్పుడు బాడీకి తగిలినప్పుడు ఖచ్చితంగా పోతున్నా. షూ అదే ఎక్కడికన్నా వేస్తున్నా క్యాంప్ వేస్తున్నానంటే ఖచ్చితంగా బాడిగ ఉంటే ఆ క్యాంప్ ఆపుకొని మరి బాడీకి పోతున్నా. కానీ అంతగా రాలేదులే, ఒకవేళ ఆ పరిస్థితి వస్తే ఖచ్చితంగా పోతా బాడీకి. ఇంకో విషయం ఏంటంటే అంటే ఈ బాడిగలు చూస్తా అంటే నిజంగా ఆటో బెస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే ఆటో అయితే ఇరవై నాలుగు గంటలు తోలుకొచ్చాడా, ఆ వ్లాగ్స్ కూడా చేసుకోవచ్చు మనం ఆటో తోలుకుంటా. కానీ కారు తెచ్చుకున్నాం కదా, ఇంకా తోలుకోవాలి కాబట్టి తోలుకున్నాము. ఒకప్పుడు ఆటో తోలినాము. సో కారు ఏంద్రా అంటే అన్నిటికీ మనకు వస్తుందని తీసుకున్నాను నేను. నేను డబ్బింగ్ కూడా దీంట్లోనే చెప్పుకుంటా, కార్లోనే. కోయట్లో కూడా డబ్బింగ్ కార్లో చెప్పుకుంటాను కాబట్టి ఇక్కడ కూడా కారు కావాలి కాబట్టి ఫస్ట్ చిన్న కారు తీసుకున్నా. ఆ చిన్న కారు ఓన్లీ డబ్బింగ్కేనా అనిపించి నేను పెద్ద కారు తీసుకున్నా. ఇదైతే రెండింటికి పనికి వస్తుంది, బాడుగులు బాడుగులు తోలుకోవచ్చు, బాడుగులు ఉంటే డబ్బింగ్ డబ్బింగ్ చెప్పుకోవచ్చు. ఇంకా నాకు ఎక్కడికైనా క్యాంపులు పోవాలన్నా కూడా దీంట్లోనే పోవచ్చు. సో అందుకోసం దీన్ని తెచ్చుకున్నా. ఎవరు నన్ను అయితే తప్పుగా అనుకోకండి, నేను టూర్లో తిరుగుతూ ఉంటే నాకు బాడీలు రాలేదని చాలామంది కామెంట్లు చేసినారు. కానీ అది ఇది రెండు చూసుకోవాలి కాబట్టి ఖాళీగా ఉంటే ఖచ్చితంగా బాడీకి అయితే ఖచ్చితంగా పోతా. బాడీలు అయితే రావడంలే, బాడీలు ఉంటే నేను ఎందుకు టూర్లోకి తిరుగుతా. ఆ టూర్లు తిరగడానికి కూడా కారణం ఏంటంటే వీడియోలు వీడియోలు అంటే నేను చూసినట్టు ఉంటుంది. అంటే ముప్పై ఏళ్ళు ఇప్పుడు నాకు ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు నేను ఎప్పుడు యాడికి పోలా, చిన్నప్పటి నుంచి కష్టపడతానే ఉన్నా, చిన్నప్పటి నుంచి పని చేస్తూనే ఉన్నా, ఆ పని ఈ పని యాడికి తిరిగిందిలే. సో ఇప్పుడు ఎట్లా యూట్యూబ్లో డబ్బులు వస్తుంది, అట్లా తిరిగినట్టు ఉంటుంది, మీకు చూపించినట్టు ఉంటుంది, నేను చూసినట్టు ఉంటుంది అని చెప్పి ట్రావెలింగ్ అయితే చేస్తున్నా. ప్రస్తుతానికి మన ఏపీ అయితే చేస్తున్నా. పోను పోను వేరే రాష్ట్రాలు పోతా.
వేరే జిల్లాలు కూడా పోతా. సో ప్రస్తుతానికైతే ఏపీ తిరుగుతున్నా. ఇంకా ఇది ఈ సోది ఎంత కాదు కానీ వీళ్ళు ఎప్పుడు వస్తారో చూద్దాము. ఇప్పుడైతే ప్రజెంట్ పదకొండున్నర అయితే అయింది, వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉండా. ఇది కూడా నూనెరపల్లి అనమాట, నూనెరపల్లి రూట్లోనే ఉన్నారు వాళ్ళు కూడా. సో ఇక్కడైతే పార్కింగ్ చేసుకోండి వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని చూపియాలి అంటే వాళ్ళని అడుగుతా చూపిస్తా అని, వాళ్ళు ఒప్పుకుంటే చూపిస్తా, లేదంటే లే, డైరెక్ట్ కడపకైతే వెళ్ళిపోతాము. చలో కడపకైతే వచ్చేసినాము. వీడికి వచ్చేటప్పటికి టైము ఒకటిన్నర కావస్తుంది. మళ్ళీ సినిమా పోవాలంటే వీళ్ళు. ప్రజెంట్ అయితే పబ్జీ హోటల్ ఉంది కడపలో, ఆ హోటల్కి అయితే పోదామని చెప్పి అందరు దిగేసినారు. సో వాళ్ళైతే మమ్మల్ని చూపి కాకని చెప్పేసినారు పెద్దోళ్ళు. చిన్నపిల్లలు మాత్రము మీ వీడియోలు మేము కూడా చూస్తామన్నా మమ్మల్ని చూపి అన్నారు. సో వాళ్ళని చూపిస్తా చూడండి. ప్రస్తుతానికి వాళ్ళు లోపల పబ్జీ హోటల్కి అయితే పోయినారు కడపలో. ఇక్కడ తినేసి మళ్ళీ రెండున్నరకి సినిమా అనమాట. ఆన్లైన్లో టికెట్ కూడా బుక్ చేసినారట, నాకు కూడా బుక్ చేసినారు. సో సినిమా కూడా అంటే ఇది సంక్రాంతి సినిమా వచ్చింది కదా, మనం బుడ్డోడు బూతులు తిడుతున్నాడు, సో ఆ సినిమా అంట. చూద్దాం పబ్జీ హోటల్లో తినేసి దాని తర్వాత చూద్దాం. ఇదే పబ్జీ హోటల్లో వీళ్ళు పబ్జీలో బొమ్మ కూడా ఉన్నది ఇక్కడ, లోపల పోయినారు, చూద్దాము మనం కూడా. అదో వీళ్ళే వచ్చింది, ఈ పక్కన నువ్వు కూడా. వీళ్ళంతా చిన్నపిల్లలు, పెద్దోళ్ళని చూపిలేము. అదో పిల్లలంతా వచ్చినారు. ఏం పేరు నీ పేరు?
ఫహద్, హంజా, ఇష్రత్,
ఫహద్. నీ పేరా? హంజా. నీ పేరా? ఇష్రత్. నీ పేరా?
అమైరా.
అమేరా. సో మీరంతా ఏమి పబ్జీకి వచ్చినారే? పబ్జీ గేమ్ ఆడతారా అట్లా? ఆడతావా నువ్వు పబ్జీ? ఆడవా? నువ్వు ఆడతావా పబ్జీ? నువ్వు ఎవరు ఆడరా? నేనైతే ఆడతా, ఫ్రీ ఫైర్ ఆడతా. సో ఇక్కడ వచ్చి మొత్తం ఆర్డర్ ఇచ్చావు. ఏం ఆర్డర్ ఇచ్చినావు తెలియదు. నువ్వా? తెలియదు తెలియదు తెలియదు. నీకేం తెలుసు? ఏం ఆర్డర్ ఇచ్చినావు? సో అది అందరు ఆర్డర్ ఇచ్చేసారు, కూర్చున్నారు తినేదానికి. హాయ్ చెప్పండి గట్టిగా.
హాయ్.
అయ్యో యాడికన్నా వస్తే ఈ పార్కింగ్తో తలకాయ నొప్పి హోటల్ దగ్గర. ఆడ హోటల్ దగ్గర పెట్టినా ఎవరో ట్రాక్టర్ వచ్చింది, తింటా ఉండే లేసి వచ్చిన. బిర్యానీ అయితే పెట్టేసినారు వాళ్ళు నా ముందర. ఇప్పుడు మళ్ళీ ఈ సందులో తీసుకొచ్చి పెట్టినా, బిన్నా పోయి తిని రావాలి, లేకపోతే కష్టము. బిర్యానీ కూడా వచ్చేసింది, చూపిస్తా చూడండి. సో ఇది ఇట్లా ఇచ్చినారు పబ్జీలో. ఇది మటన్ ఒక ముక్క వేసినాడు, మంది. ఇది రైస్, ఇదేందో తెలియదు, ఇదేమో మైనస్, ఇంక ఇది ఇది కూడా అదే సేమ్ టమాటా రసం అన్నట్టున్నది ఇది. ఇది బిర్యానీ టేస్ట్ చూసి చెప్తా. మటన్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది, బాగుంది, పర్లే.
నిజంగా బాగుంది టేస్ట్. కానీ నేను లేట్గా ఆర్డర్ ఇచ్చిన నాకు భిన్న వచ్చేసింది. పాపం వాళ్ళు నాకన్నా ముందు ఆర్డర్ ఇచ్చారు, కానీ వాళ్ళకి మాత్రం రాలే ఇంకా ఆర్డరు. వాళ్ళు ఇంకా తింటానే ఉన్నారు, నేను తినేసి వచ్చేసిన. ఇప్పుడు టైం చూస్తే రెండు పది కావస్తుంది, సినిమాకేమో రెండున్నరకే. సో టేస్ట్ అయితే బా పర్లే, బాగానే ఉంది. మొన్న ఒకసారి తిన్నా కదా ఒక హోటల్లో, అదే ఏదో హోటల్, అదే దాంట్లోకన్నా ఇది ఒక పర్లే, స్పైసీ ఉందన్నమాట, కారం ఎక్కువ ఉంది. కానీ ఎక్కువ తినలేకపోయినా, ఎక్కువ ఇచ్చేసారు మంది దాంట్లో అన్నము. పర్లే, టేస్ట్ అయితే బాగానే ఉంది. ఇంక వాళ్ళు ఇప్పుడు వచ్చింది వాళ్ళ పా వాళ్ళకి అన్నము, నాకు తినేసి నేను బయటకు వచ్చేసినాక వచ్చింది. ఇంకా వాళ్ళు తిన్నారంటే డైరెక్ట్ సినిమా హాలే. హాల్ కూడా చూపిస్తా, చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ పోయినా అక్కడికి, అంటే హైడ్ అండ్ సిక్స్ సినిమా అని ఒకటి రిలీజ్ చేశాను అక్కడ, అక్కడ నేను చూసిన. సో ఇప్పుడు చూపిస్తా చూడండి హాల్ కూడా. వాళ్ళు రమ్మంటున్నారు నన్ను సినిమాకి. ఫస్ట్ ఏమో రానని చెప్పిన, కానీ ఇప్పుడేమో రా అంటున్నారు. ఆ పిల్లలు కూడా చిన్న పిల్లలు చూశారు కదా ఇంతకుముందు, వాళ్ళు కూడా రా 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 మామ మామ అంటున్నారు. మామ అంటే కొద్దిగా వాళ్ళకి మాకు పరిచయం ఉంది. సో అన్న వాళ్ళు బాగా దగ్గర పరిచయం అనమాట, ముస్లిమ్స్. సో ఎవరైతే మామ మామ అని పిలిచారు పాపము. సో సినిమా హాల్ కూడా చూపిస్తా, లాస్ట్ వరకు అయితే చూడండి. సినిమా రివ్యూ కూడా ఇస్తా అనమాట. అంటే ఏమో నేను రివ్యూ ఇచ్చాను చూడండి కాదు, చూసి బాగుందా లేదా అని నా ఒపీనియన్ చెప్తా. బాగుండేది బాగలేని దానికైతే వేరు, నా ఒపీనియన్ చెప్తా. సో వాళ్ళ కోసం అయితే వెయిటింగ్ నేను ఇప్పుడు. వాళ్ళు వచ్చారంటే సినిమా హాల్కి అయితే వెళ్ళిపోదాం. హాల్కి అయితే వచ్చేసిన, ఫోర్త్ ఫ్లోర్ అనమాట ఇది. నాలుగో ఫ్లోర్లో పోవాలా, పైన ఉంటుంది హాలు. వాళ్ళు బయట అయితే ఉన్నారు, పార్కింగ్ చేసేసి పార్కింగ్ ప్లేస్లోనే లిఫ్ట్ అయితే ఎక్కిన. ఇది హాలు ఎట్లా చూడు, ఎమ్మెల్యే గారిది ఇది, కడప ఎమ్మెల్యే గారిది అంట. దీంట్లో ఇది ఆడుతాను సినిమా. ఇదొకటి ఇదొకటి, రెండో మూడో ఉన్నాయి. ఇది హాల్.
మళ్ళీ ఇంకో పండగ కలుద్దాం.
ఇప్పుడే సినిమా అయిపోయింది. నిజంగా సినిమా మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఫ్యామిలీకి కానీ కామెడీ ఉంది, లవ్ ఉంది, పెళ్ళి, ఇంకా సెంటిమెంటు, ఫైట్స్, అబ్బబ్బబ్బబ్బబ్బా నిజంగా చాలా అంటే చాలా బాగుంది. చాలా రోజులకు ఒక మంచి సినిమా చూసిన అనిపించింది నాకైతే. సో సినిమా చూసేసి పార్కింగ్ ప్లేస్లోకి అయితే వచ్చేసిన. ఇక్కడి నుంచి వాళ్ళు బయటికి, వాళ్ళు లిఫ్ట్లో అయితే వస్తారంట. నేను డైరెక్ట్ పడిగిట్ల పై నుంచి కిందికి వచ్చేసిన, నాలుగు ఫ్లోర్ల నుంచి. సో సినిమా అయితే చాలా బాగుంది. నాకు కూడా మంచి సినిమా చూసిన అని ఒక ఫీలింగ్ అయితే వచ్చింది. మంచి సినిమా, మెసేజ్ కూడా ఉంది, చాలా మంచి మెసేజ్ ఉంది. నాకు కూడా నా గురువులు అయితే గుర్తుకొచ్చినారు లాస్ట్లో అయితే. నాకు కూడా కొన్ని కన్నీళ్ళు అయితే వచ్చాయి అనమాట, అట్లా అనిపించింది ఫీలింగ్. ఇంకా నెక్స్ట్ ఆడికి పోతారో తెలియదు వాళ్ళు, చూడాలా. డైరెక్ట్ ఇంటికి పోతారో ఇంకో చాడికి పోతారో చూద్దాం. ఎక్కడికైనా పోతారంటే పోయేది, లేదంటే డైరెక్ట్ ఇంటికి పోయేది.
రాను రాను బొంబాయికి రాను. చక్కగా కడపలో అల్లం, అదే బెల్లం టీ ఐదున్నర ఆరు అవుతుంది. బెల్లం టీ దగ్గరికి అయితే వచ్చినాము. బెల్లం టీ తాగినాము, బాగుంది. కాకపోతే చల్లగా ఉంది, బెల్లం చల్లబడింది, అదే టీ చల్లబడింది. సో ఇంకా నెక్స్ట్ ఆడికి పోతారో చూద్దాము. ఇప్పుడైతే ఆరైంది. నెక్స్ట్ ఏంటి అని వాళ్ళని అడగాల, మనకు తెలియదు. వాళ్ళైతే టీ తాగుతారు, నేనేమో తాగినా. నేను ప్రతిదీ ఫాస్ట్గానే ఉంటా. తాగడం కానీ తినడం కానీ, అదే టీ తాగడం కానీ తినడం కానీ జరిగిపోయిందంటే డైరెక్ట్ కార్ దగ్గరికి అయితే వచ్చేస్తా. కార్లో అయితే కూర్చుంటా, వాళ్ళు వచ్చిన తర్వాత స్టార్ట్ చేసి బయలుదేరుతా. సో ఇప్పుడు ఇంకా వాళ్ళు ఇంకా రాలా, నెక్స్ట్ ఆడుకో ప్లాను చూసి అది కూడా చూపిస్తా. ఇంతటితో ఎండ్ అవుతుంది అనమాట లాస్ట్కి. దాని తర్వాత డైరెక్ట్ ఇంటికే. బండి అయితే ప్రస్తుతానికి ఎటువంటి రోత చేయలే పాపము. పిల్లలు ముగ్గురు వచ్చినా కూడా చాలా గలీజ్ చేయకుండా నీట్గా అయితే ఉన్నారు. మన బండి అయితే ఇంకా గలీజ్ చేయాలి. ఇంకా ఫైనల్గా శిల్పారామం అయితే వచ్చినారు. ఇంకా ఇక్కడి నుంచి డైరెక్ట్ మళ్ళీ ఇంటికే అంట. మనం కూడా పోయొద్దాము. సో ఇక్కడ కార్లో కూర్చొని ఏం చేయాలా, సో నేను కూడా పార్క్లోకి అయితే పోతా. సో శిల్పారామం మీ అందరు చూసే ఉంటారు. మనము శిల్పారామం చూపించాల్సిన అవసరం లే, ఆల్రెడీ చూసింటారు మీరు. సో నేను కూడా పోయి తిరిగి అట్లా జాలీగా చేసి ఎంజాయ్ చేసి పండగ చేసి వస్తా. ఇది శిల్పారామం బయట. శిల్పారామం పోతున్నాడు. ఎంత తీసుకున్నారు టికెట్ తెలియదా? అటు చూపిద్దాంపా. ఏమెవరు పెద్ద ఆయన? తాత. తాత. ఇదేంది ట్వెల్వ్ డి మినీ థియేటర్ అంట. సో ఇదైతే ఉంది ఇక్కడ. అన్నీ ఆఫ్లో ఉన్నాయి ఈరోజు, ఆదివారం కాదు కదా, సో అందుకే అన్నీ ఆఫ్ చేస్తున్నారు. తోలు ఎక్కామా మేము? చెడింగే ఇక్కడ, ఇక్కడ చెడింగే, ఇక్కడ చెడింగే, ఇక్కడ చెడింగే, कहाँ चढ़ेंगे रे? लॉक करता है क्या? चढ़ना नहीं मैं? हाँ ओके चल जा, స్టార్ట్ కరుకో చల్ జా, బాయ్. ఇది ట్రైన్. ఈ భోగిలో కూర్చుంటారు పిల్లకాయలంతా. ఆ బయట ఇది ప్రస్తుతానికి దీంట్లోకి పోతున్నారు. ఇక్కడ మనిషికి ఎన్నో రూపాయలు అంట ఛార్జ్ టికెట్. లోపల ఏముందో చూద్దాము. ఇట్లుంది లోపల. త్రీ డీకే భయం అంటే ఇది ట్వెల్వ్ డి అంట. మీదికి వస్తాయి, ఏమొస్తాయి చూద్దాం. స్పెట్స్ ఇచ్చారు. అదే హాయ్ బోల్.
హాయ్.
కోనునే తూచిరే హాయ్.
స్పెట్స్ బాగా పెద్ద ఇచ్చారు, బాగున్నాయి. వేసుకుని బైక్లో పోవాలా. లైట్లు ఆఫ్ చేసినారు, స్క్రీన్ పైన ఏదో ప్లే చేస్తున్నారు. ఓహో సేమ్ నేను మొన్న ఎగ్జిబిషన్లో ఊగినట్టే ఉంది చూడు. Bye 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 bye. వా నాయనా ఒరే మో చూడండి ఎంత దారుణంగా ఉందో. ఓడమ్మా ఇది చూడు, ఈ కాళ్ళ దగ్గర కాళ్ళ దగ్గర ఏదో తగులుతుంది. ఆ భయం ఏమో కానీ ఈ స్పెట్స్ అయితే నాకు కళ్ళు తిరుగుతున్నాయి నా స్వామి, కళ్ళు నొప్పులు కదా. ఆ టోల్డీలో ఏం అంతగా ఏం లేదు కానీ ఈ బొమ్మలు అయితే భలే ఉంటాయి ఇక్కడ చూసేదానికి, మనుషులు ఉన్నట్టే. ఇల్లు చూడు, ఇల్లు ఇల్లు చూడు, ఇద్దరు కూర్చున్నారు, ఈ పక్క అక్క ఒకటి కూర్చుంది.
మొత్తానికి ఈడ కూడా అయిపోయింది, ఇంకా డైరెక్ట్ ఇంటికే అంట. సో ఇది కడప బాడిగ ఇక్కడికి ఎండ్. ఇంక ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఎంత అవుతుందో తెలియదు. ఇప్పుడైతే టైము ఏడు పదకొండు అయింది. ఇంక ఇంటికి పోయేదానికి ఒక గంట పనుకో, అంటే ఈ నుంచి ఇట్లా బైపాస్లో వెళ్ళిపోవచ్చు, ఒక గంట ప్రయాణము. చూద్దాం బాడిగ ఎంత ఇస్తారో కూడా చూపిస్తా చూడండి. చక్కగా ఇంటికి పోతారు అనుకున్నా, కానీ ఇంటికి పోలా, మళ్ళా టిఫిన్ తినేసి వెళ్ళిపోదాం ఒకేసారి అన్నారు. అదే నన్ను కూడా రమ్మన్నారు టిఫిన్కి, కానీ నేనే పోలా, ఒక పూటన్నా ఇంట్లో తినాలి కదా. సో ఈ నుంచి ఒక గంట ప్రయాణమే, మామూలుగా అయితే తినిండు, కానీ ఈ నుంచి దగ్గరే కదా, ఒక గంట ప్రయాణమే అని చెప్పి ఇంకా నేను కూడా తినలా, డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోదామని. ఇంకా వాళ్ళు వచ్చి తినిన తర్వాత డైరెక్ట్ ఇంటికే. ఇప్పుడైతే ఎనిమిది కావాల్సిందే దగ్గర దగ్గర ఏడు ముక్కాలు. ఇంటికి పోయేటప్పుడు తొమ్మిది అవుతుంది. ఇంటికి పోయి ఒక పూటన్నా ఇంట్లో తినకపోతే బాగుండదు. అవకాశం లేకపోతే తినాలా, అవకాశం ఉంది కదా, ఇంకొక గంట ప్రయాణంలో ఇంటికి వెళ్ళిపోతాము, ఇంటికి వెళ్ళిన తర్వాత తిందాము. అందుకే మీరు వెళ్ళిపోండి, మీరు తిని రాపోండి అని చెప్పిన. చూద్దాం ఎప్పుడు వస్తారు. అమ్మయ్య ఇప్పుడైతే వచ్చినారు ఇంటికి. దించేసిన బాడికి అయితే రేపు ఇస్తా అని చెప్పినారు, అంటే మళ్ళా షాప్ దగ్గర రమ్మన్నారు. ఇంక వాళ్ళనైతే ఇసిపెట్టేసిన. ఇప్పుడు టైం వచ్చేసరికి ఇది తొమ్మిది నలభై తొమ్మిది అయింది. డీజిల్ ఏమో ఇది మిగిలిందనమాట, హాఫ్ ట్యాంక్. అదే నాకు ఒక పాయింట్ తక్కువ వినింది, ఇంకొక రో మిగిలింది. బండి ఏమో గలీజ్ అయితే ఏం చేయలే అంతగా, కొద్దిగా నీట్గానే ఉంది. సామాన్లు ఏమైతే మర్చిపోలే వాళ్ళు అయితే. సో డబ్బులు అయితే మళ్ళీ ఇస్తామని చెప్పినారు. ఇంకా నేను డైరెక్ట్ ఇంక ఇంటికి వెళ్ళిపోవాలా. ఈ నుంచి మా ఇల్లు దగ్గరే, ఇంటికి పోయేటప్పుడు పది అవుతుంది, తొమ్మిది యాభై అయింది ఇప్పుడు, పది అవుతుంది ఈజీగా. సో అది పొద్దున పన్నెండు గంటలకు పోయినా పది అయింది. బాడికి అయితే పొద్దున ఇస్తా అని చెప్పినారు. ఇది ఈ రోజుటి నా జర్నీ, నా వ్లాగ్. చూశారు కదా, వీడియోలు అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయి. Thank you so much, love you all, bye bye.